నిరంజన్ రెడ్డి ఆదేశం మేరకు ఈరోజు ఎనిమిది మరియు తొమ్మిది వార్డులలో పట్టణ పార్టీ అధ్యక్షులు పలుస రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో పర్యటించి ప్రజల సమస్యలను బీఆర్ఎస్ నాయకులు అడిగి తెలుసుకున్నారు కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు అమలు చేయకుండా కాలం గడుపుతుందని నాయకులు అన్నారు ఇందిరమ్మ ఇండ్లను అర్హులకు ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇస్తుందని ప్రజలు వాపోయారు ప్రజలలో వస్తున్న వ్యతిరేకతను తెలుసుకుని స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించడంలో కాంగ్రెస్ పార్టీ జాప్యం చేస్తుందని ఆరోపిస్తూ ఎన్నికలు ఎప్పుడు వచ్చినా బ్యారెస్ విజయ్ దుందుగి మోగిస్తోంది అని నాయకులు స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షుడు గట్టు యాదవ్ అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ రైతు సమితి మాజీ అధ్యక్షులు దేవర్ల నరసింహ మాజీ కౌన్సిలర్స్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు Terima kasih telah menonton! అభివృద్ధి ప్రదాత నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం అభివృద్ధి ప్రదాత నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం వనపర్తి జిల్లా సాధకులు నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం అవా నాలుగు వేలు ఇస్తున్నారు నాలుగు వేలు ఇస్తున్నారా రెండు వేల ఆడోళ్ళకు రెండు వేల ఐదు వందలు వస్తుంది అది ఇస్తాను ఇచ్చిండ్రా ఇక గ్యాస్ సిలిండరు అవా ఫింక్షన్ వస్తుంది అవా గౌరవనీయులు పెద్దలు ఈ ప్రాంతపు శాసనసభ్యులు మాజీ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఆదేశానుసారం ఈరోజు వనపర్తి నుంచి జిల్లా పార్టీ అధ్యక్షుడు గట్టు యాదవ్ గారు అదేవిధంగా మండ టౌన్ పార్టీ అధ్యక్షుడు రమేష్ గౌడు మిగతా మాజీ కౌన్సిల్ మా ఈ గ్రామానికి సంబంధించిన యువకులు ఈరోజు వార్డు పర్యటనలో భాగంగా శ్రీనివాసపురం ఎనిమిదవ వార్డులో పర్యటించడం జరిగింది దీని ముఖ్య దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఆనాడు పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమ పార్టీ పది సంవత్సరాలు అధికార పార్టీ పద్దెనిమిది నెలలు ఈరోజు ప్రతిపక్షంలో మనం ఉన్నాం దీని ఉద్దేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆనాడు మనం ఇచ్చే కార్యక్రమాలు పెన్షన్లు కానీ అనేక కార్యక్రమాలు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం మరి ముఖ్యంగా ఈ ప్రాంతంలో నిరంజన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి గారి ఆనాడున్న ముఖ్యమంత్రికి కున్న సంబంధం వల్ల అనేక కార్యక్రమాలు రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా గజ్వేలు సిరిసిల్ల సిద్దిపేట తర్వాత ఈ ఆ రోజు వనపర్తి ప్రాంతానికి అనేక నిధులు తెచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి కాలు కానీ సంక్షేమలు కానీ పెద్ద ఎత్తున చేసిన నిరంజన్ రెడ్డి గారు చేయడం జరిగింది ఈ పద్దెనిమిది నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మాయా మాటలు చెప్పి అనేక బోగస్ మాటలు చెప్పి ఏదైతే రేవంత్ రెడ్డి గారి యొక్క మాటలు నమ్మి మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాం నిరుపేదమయ్యే భూమి లేని వాళ్ళకి పన్నెండు వేల ఇస్తాం పెన్షన్ నాలుగు వేల నాలుగు వేలు ఇస్తామని చెప్పి అనేక కార్యక్రమాలు ఒక లక్ష రూపాయలు రెండు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి రైతులకు ప్రతి సన్న ఒడ్డు అనకుండా ఏ రైతు వడ్లు వండించిన వాళ్ళకు ఐదు వందల రూపాయలు బోనస్ వేస్తామని చెప్పి అన్ని బోగస్ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ఈరోజు పరిపాలన చేత తెల్లముఖం వేసిండు ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు కానీ ప్రతి జిల్లాలో కలెక్టరేట్ కానీ ప్రతి జిల్లాలో మెడికల్ కాలేజ్ కానీ ప్రతి జిల్లాలో ఎస్పీ ఆఫీసు కానీ అనేక అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ పది వంద కాల వంద ఏళ్ళ పాటు ఇర స్థిరస్థాయిగా బిల్డింగ్ కట్టింది కేసీఆర్ గారు నువ్వు వచ్చి పద్దెనిమిది ఏళ్ళ ఏదన్నా ఒక ప్రాజెక్టు కట్టినావా ఒక ఒక ఇల్లు కట్టినావా ఏం కట్టినావు ఈరోజు నీకు ఒక అవగాహన లేదు బరకచల్ల ఏ బేసిక్లో ఉంది అంటే బరకచెల్ల గోదావరి బేసిక్లో తెలవక ఏ బేసిక్లో నువ్వు అధికారని అడతావు ఇలా నల్లమల్ల పులిపిడని అంటావు నల్లమల్ల ఏ ప్రాంతంలో ఉందంటే ఇది ఆంధ్ర తెలంగాణ అంటావు అంటే నీకు ఏమాత్రం సోగి లేదు మాయా మాటలు చెప్పి వాళ్ళు మాటలు నేర్చుకున్నావు ఒక మాట మాటలు చెప్పి ముఖ్యమంత్రి అని తప్ప ఈరోజు రాష్ట్రంలో మీకు అర్థమవుతుంది పాయినా నువ్వేదో మళ్ళీ వచ్చే పదేళ్ళలో మా ప్రభుత్వం ఉంది అంటుండో బిడ్డ నువ్వు కింద దిగి చూస్తే తెలుస్తాయి ప్రజలు ఏమనుకుంటున్నావు నీ గురించి నీవంతా నీవు వాపు నుంచి బల్ప అందుకోసమే రేపు రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో రాష్ట్రంలో ఖచ్చితంగా నీకు కర్రు కాల్చి పెడతారు అందులో భాగంగానే మన నాయకుడు నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో ఉన్నపతి నియోజకవర్గంలో అన్ని సర్పంచులు కానీ అన్ని జడిపిటీసీలు కానీ జిల్లా పరిషత్లు కానీ అదేవిధంగా మున్సిపల్ వార్డులు కానీ కౌన్సిలర్ కానీ వారి నాయకత్వంలో మనం పెద్ద ఎత్తున వారికి బహుమానం ఇస్తే ప్రభుత్వం ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వ్యతిరేకత ఉందని కనుక ప్రభుత్వ పెద్దలా తెలిసి వాళ్ళు దిగొచ్చి ప్రజలకు కనీసం ప్రజలకు ఏదో విధంగా పనిచేసే కార్యక్రమం చేస్తారు కనుక వారు ఇప్పుడు అంటే ఇంకా కనీసం నీకు స్థానిక సంస్థలు నిర్వహించే బలం లేదు నీకు ధైర్యం లేదు ఈరోజు అవి లేక నీకు అనేక అవాకులు చవాకులు పేరుస్తూ అనేక మాటలు మాట్లాడుతున్నావు దయచేసి రేవంత్ రెడ్డి నీవు వచ్చే ఎన్నికల గురించి మాట్లాడుతున్నావు రేపు జరగబోయే జడిపిటీసీ స్థానిక సంస్థలకు నీ పార్టీ ఖచ్చితంగా గెలిస్తే మేము మా పార్టీ దుకాణం బంద్ చేసుకుంటాం ఖచ్చితంగా మీ కోడంగల్లా కూడా నీకు కనీసం ఒక జడిపిటీసీ గెలిచే పరిస్థితి లేదు కనుక దయచేసి ప్రజలకు ప్రజలకు ఏ కార్యక్రమం మీరు హామీ ఇచ్చారో హామీ నెరవేరకు మేము ప్రజల వైపు ఉంటాం ప్రజల తరపున ఉంటాం ప్రజల వైపు ఉండి కొట్లాడతామని మనవి చేసుకుంటూ అదేవిధంగా నిరంజన్ రెడ్డి గారికి భవిష్యత్తులో మన అందరము మా వాడే కాదు ఈ ఈ వనపర్తి మున్సిపాలిటీ మొత్తం అండగా ఉండి భవిష్యత్తులో ఆయనకు పెద్ద మెజార్టీతో గెలిపిస్తే మళ్ళీ ఈ ప్రాంతం యథావిధిగా అభివృద్ధి సంక్షేమం జరుగుతాయని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన ఈ గ్రామంలో ప్రతి వచ్చిన యువకులకు అదేవిధంగా మన వనపర్తి మున్సిపాలిటీ నుంచి వచ్చిన పాల్గొన్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నారు చేసుకుంటున్నాం జన్ అదేవిధంగా